For our Lord and Savior, in the precious name of Jesus Christ. Afterward, I am conveying my special thanks to the David గారు and for their family and for their church members also. And especially for all of you who are participated in this meeting. మీటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వందనాలు. ప్రియులారా, ముఖ్యంగా మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇది మన దైవజనులు జాన్ దానియల్ గారి ద్వారా జరుగుతున్నటువంటి ప్రత్యేకమైన కూడిక. ప్రతి వారు ద్వితీయోపదేశకాండం ఎనిమిది ఏడులో చెప్పినట్లు, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది గోధుమలు యవలు రాలినటువంటి దేశం, ఆ దేశంలో నిన్ను ప్రవేశపెట్టు. కనుక దానియేలు గారు మన మధ్యలో ఉండాల్సింది. కానీ ప్రతి వారు అమెరికాలో చర్చించుకుంటున్నారు మన యోగక్షేమాల కొరకు, మనందరి కొరకు ఇప్పుడు వారు ప్రార్థన చేస్తుంటారు. కానీ మనం ఏం చేయాలి? మనం కూడా వారి కొరకు మరి ప్రత్యేకంగా వారు మిషన్లో పరిచర్య ఆగటల్లా దేవుని ప్రార్థన చెప్పండి.
హల్లెలూయా.
మన చిన్నాపురం వారి ద్వారా ఈ పరిచర్య కొనసాగుతుంది. దేవుని స్తోత్రం. అలాగే మరి విడిచి ఆ కుటుంబం అయా మరి కుటుంబ సభ్యులను కూడా జ్ఞాపకం చేస్తున్నాం. ఎందుకంటే జాన్ దానియేలు గారు మన కొరకు మనల్ని ప్రేమించి మనం క్షేమంగా ఉండాలి, మనందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో అమెరికాలో ఉన్నారు, ప్రార్థిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, సంపాడుతున్నారు. నీ శ్రమను నీ కష్టము ఎవరు ఎదుగుతారు? మనం కాదండి. మనం ఎరగే ఎరగం. అసలు జ్ఞాపకం చేసుకుంటే చేసుకుంటాం, లేకపోతే ఆయన జరిగేది ఎవరు? మనం పెట్టుకున్నటువంటి ప్రభు. ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఇప్పుడు ఎందుకంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదం. కీర్తనలు నూట పన్నెండు ఆరులో నీతిమంతులు నిత్యము అది సంపాదించుకోవాలి. ఏంటంటే ఇవాళ ఉండే ఇవాళ ప్రార్థన చేసి బయటికి వెళ్ళి మర్చిపోతాం, మర్చిపోయి కాదు. దేవుని వాక్కులో జీవము. యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఆయనలో జీవము, ఆ జీవము మనుషులకు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఏమంటే అనేక వెలుగులు ఈ లోకంలో చూస్తున్నాం. ఇదిగో వెలుగు ఏం ఏముంది ఇందులో? కరెంట్ ఉంది కాబట్టి తెలుగు. ఇప్పుడు ఆ స్విచ్ ఆఫ్ చేసేయి, ఇది వెలుగా కాదే. పగలు సూర్యుని వెలుగు చూస్తున్నాం, ఎంతసేపు? కొంతసేపు. రాత్రి వెన్నెల వెలుగు చూస్తున్నాం, ఎంతసేపు? కొంతసేపు. కానీ నిత్యము మనిషిని వెలిగించే వెలుగు యేసుక్రీస్తు తీసుకొచ్చాడు దేవుని స్థానం. మరి మనం ఎవరో వెలిగింపబడిన వారు. అదే వెలుగు ఆరిపోతే అంతే. కనుక మనలో ఇప్పుడు ఏముందంటే వెలుగు. ఏ వెలుగు? వెలుగు దేవుడు ఇచ్చిన వెలుగు మనలో. కనుక మనం నీతిమంతులుగా, యథార్థవంతులుగా. యోబుని ఏమన్నాడు దేవుడు? యోబుని సేవ సాతానికి అప్పగించాడు దేవుడు. ఏమండే యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఏడు అవుతున్న ఏడు ఎనిమిది వచనాలు. సాతానుడికి ఎందుకు అప్పగించారు యోబుని? నా సేవకుడైన యోబును చూచితివా, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించిన వాడు. వాడి సంగతాలు అయ్యా ఈ సాతాను గాడు ఉన్నాడే, వాడు వదిలిపోయి ఏ పాయింట్ పెట్టుకున్నాడు? వాడు దేవుడి దగ్గర చీ పాయింట్ పట్టుకున్నాడు వాడి చేతిలో. ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. చూసావా ఎటువంటి పాయింట్లు లేవనెత్తారు. దేవుడు కూడా తలకిందులు చేసే పాయింట్ పట్టుకున్నాడు వాడు. సాతానుడు అంత చెక్కండి, దేవుడు కూడా తలకిందులు చేసే పాయింట్ పట్టు ఊరకయే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడని దేవుడు తలకిందు. కనుక యోబుని ఎందుకు ఇట్లా అప్పగించాడంటే సాతానుకి దేవుడు యోబును ప్రేమించాడు కనుక. దేవునికే స్తోత్రం. నా యోబు నీతి తప్పదు, యథార్థత మొదలు, అయా న్యాయవంతుడు, ఏది వదలడు కనుక ఆయన తప్పక నన్ను గెలిపిస్తాడనేటువంటి విశ్వాసంతో ఈ సాతాను చేతిలో పెట్టాడు, యోబు చేసేసాడు. చివరకు ప్రాణం కుచించిపోయినా, శరీరం కుళ్ళిపోయినా ఒప్పుకున్నాడు. అతడు సంపాదించుకోండి, చదువుకున్నప్పుడు సంపాదించుకోండి నీతి, యథార్థత, దేవుని యందు భయభక్తులు, న్యాయవంతులు ఏది వదులుకోవాలి. ఎన్ని వదులుకున్నాడు? అవసరమైతే భార్య ఉన్నాడు, భార్య అనేది వచ్చి తిట్టింది, అది మొన్న కూడా ఇంకెదురా దేవుడు దేవుడు అంటావు, ఏమీ లేదు నీ దగ్గర, వస్తువు మిగిలావు, అన్ని బొగ్గ బిడ్డలు అన్నీ పోగొట్టుకున్నావు, దేవుని దూషించి సావునన్న సావు నేను ముండరాలుగా చూస్తాను అంతేగాని. అయితే ఏమన్నాడు యోబు నోటితో కూడా పాపం చేయలేదు. అదమ్మ క్రైస్తవం. మన నోటంటే ఏం రాకూడదు, పాపం మాత్రం రాకూడదు.
ఎఫెసీ ఐదు నాలుగు మీరు కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరించవలన కానీ మీ నోట బూతులైనను. బూతులు వస్తే ఇంకా చేసే ప్రార్థన ఎందుకండి? ఇప్పుడు బూతులు మాట్లాడతాం, ఇంకెందుకు ప్రార్థన? లేదా ఆ ప్రార్థన ఫలిస్తాడు? Never. It is not fruitful in the world. అయ్యా, నువ్వు చేసే ప్రార్థన ఈ లోకంలో మళ్ళీ దేవుని దగ్గర ఫలించగలదు. కనుక మన నోటం ఏం రాకూడదు? బూతులు రావు. ఏం రావాలి? కృతజ్ఞత వచనము. అది ఎక్కడ ఉంది కృతజ్ఞత వచనం అంటే? పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఇచ్చాడు, దాన్ని చదువుకోవాలి. కనుక యోబు అంత శ్రమపడి ఇబ్బంది పడినా దేవుడే యోబుని ఆ సాతానుకు అప్పగించినా కూడా యోబు దేవుణ్ణి గెలిపించాడు, సాతాన్ని ఓడించాడు. దేవుడి సాతాన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన విశ్వాసం కూడా దేవుణ్ణి గెలిపించేవాడిగా ఉండాలి, సాతాను ఓడించేవాడిగా ఉండాలి. అంతేగాని మనం ఓడిపోయి సాతాను చేతిలో పడితే ఇక అంతే, మన వరకు మన క్రైస్తవం మన ప్రార్థన ఏమైనా వ్యర్థమైపోతుంది. కనుక ఈ యొక్క సమయంలో దేవుడు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి అయ్యగారికి ప్రత్యేకించి దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టడం క్లాస్. ఉజ్జీవ ప్రసంగుల ధన్యులు. దేవుడు తన సేవకును వాడుకున్నాడు కాదు. ఎంతమంది మాట్లాడినప్పటికైనా చింత చచ్చినా పులుపు సావాలి. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే ఆయన వయసులో ఉండంగా, మేము చిన్నపిల్లలుగా ఉండగా ఆయన ప్రసంగాలు మేము విన్నాం. అందువల్ల ఈ రోజున ఆయన మాటలు వినాలని ఆయన స్టేజ్ ఎక్కించాను. దేవుడు స్తోత్రం. ఇంకా ఎక్కుతానే ఉండాలి, ఆ చెప్పండి, మాట్లాడుతానే ఉండాలి. దేవుడు తన సేవకునికి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆ దేవుడి స్తోత్రం. కనుక మరి యేసు ఒక పాట పాడతాడు, ఒక చరణం పల్లవి అందరూ ఇప్పుడు ఆ లోపల ప్రత్యేకంగా సమయం ఉంది.
హల్లెలూయా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.